జీవితంలో అనుకోని పరిస్థితులు వల్ల పద్నాలుగేళ్లని కోల్పోయి ఇప్పుడు మళ్ళీ అంతే గట్టిగా అంతే ధైర్యంతో నిలబడడానికి వచ్చిన వ్యక్తి. సో.
తప్పుడు కేసులు చట్టం ముందు నిలబడవు. తప్పు తప్పు చేసుకుని తప్పించుకుని తిరగలేడు. నేను ఎటువంటి ఏ తప్పు చేయలేనందువల్ల కోర్టు వారు నిర్దోషిగా నిర్ధ నిర్ధారించి నన్ను కేసు నుంచి అక్విటల్ చేశారు. ఇంతకుమించి నాకు ఎక్కువ మాట్లాడడం రాదండి. Thank you very much. Writing scripts now, they're going to direct the movies sir. నేను కూడా అలాగే సినిమాలు తీస్తాను, ఫైనాన్స్ చేస్తాను సార్.
పెద్ద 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 హీరోలు మీ సినిమాల్లో యాక్ట్ చేశారు, చాలా పెద్ద స్టార్స్ చేశారు. ఈ కష్టకాలంలో ఈ పద్నాలుగు సంవత్సరాల పోరాటంలో మీ వెనక మేము ఉన్నామని నిలబడిన వాళ్ళు ఉన్నారా? అసలు మీ మీద కేసు వేసిన వాళ్ళు ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళ, బయట వాళ్ళ?
బయట వాళ్ళు వేశారు సార్, సినిమా సంబంధం వాళ్ళు కాదు. కానీ ఏ సారీ టు సే సార్, ఏ ఒక్క సపోర్ట్ లేదు. కనీసం ఏ ఒక్క phone, Ramesh how are you, బాగున్నావు, ఎలా ఉన్నావా, what use problem అడిగి అని పాపానికి పోలేదు సార్ ఎవరు కూడా. నేను ఒక పర్సన్ చెప్పను, ఏ పర్సన్ లేదు సార్. ఏది ఏమైనా కానీ చట్టపరంగానే పోరాడతా, చావు బతుకు చట్టపరంగానే చేస్తాను.
అదే ఈ చట్టంలో మీకు జరిగిన అన్యాయానికి మరి పోరాటం అనేది ఉండాలి కదా, ఎలా పోరాడబోతున్నారు ఇప్పుడు?
ఏమంటే పో పోరాటం అంటే ఏదైనా త్రూ కోర్ట్ ఆఫ్.
ఇప్పుడు మరి
గురించి ఆల్రెడీ కోర్టు ఎక్విట్ చేసింది కాబట్టి ఇప్పుడు మాట్లాడడానికి ఏం లేదు. మీ ఫ మీ లైఫ్లో ఒక ఫైనాన్షియర్గా స్టార్ట్ అయ్యి చాలా పెద్ద పెద్ద సంస్థలన్నిటికీ అప్పట్లో చేసేవారు.
Sorry, one break sir. నేను కాదు సార్, మా father, basically my father is a film financiers from nineteen seventy five.
okay,
ఆయన దారిలో నేను వచ్చాను సార్.
అవునండి, అవును. సో అంతా అంతా బాగా జరుగుతున్నప్పుడు మీ లైఫ్లో ఫస్ట్ పెద్ద కుదుపు ఏంటంటే అంటే ఆ సినిమా చాలా, ఆ రెండు సినిమాలు చాలా ఎక్కువ డిలే అవడం, ఎక్కువ కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ ఎక్కువ అవడం, ఆ తర్వాత ఆ సినిమా రిజల్ట్ కూడా నెగిటివ్గా రావడం, రెండు సినిమాలు కూడా.
కుదుపు అంటే ఎలా సార్?
అసలు ఆ సినిమాలో అంత డిలే అవ్వడానికి కారణం ఏంటి? ఎంత నష్టపోయారు ఆ రెండు సినిమాల మీద ఎంత నష్టపోయారు? ఆ తర్వాత ఆ హీరోల నుంచి వచ్చిన సపోర్ట్ ఏంటి? అంటే లాస్ అయితే జనరల్గా హీరోల సపోర్ట్ ఉంటుంది కదా, అటువంటిది ఏదైనా సపోర్ట్ దొరికిందా మీకు?
సార్, ఏదైనా ఒక సినిమా ప్రొడక్షన్ అనేది ఈ రోజుల్లో అంటే ఒక రాజమౌళి సినిమా, శంకర్ సినిమా మూడేళ్ళు నాలుగేళ్ళు అలా పడుతుంటుంది. మొన్న రీసెంట్గా పుష్ప టూ అది మూడేళ్ళు చేశారు. కానీ ఆ రోజు నేను చేస్తున్న రోజుల్లో మూడేళ్ళ సినిమా అనేది లేదు సార్. ఆ రోజు కొమరం పులి కానీ, కలేజ కానీ, పోకిరి కానీ, ఇంకోటి కానీ ఏదైనా కానీ six months, nine months or one year ఇదే సార్.
one
కానీ దురదృష్టం బ్యాడ్ లక్ ఏమంటే it's my fate, మూడు సంవత్సరాలు పట్టింది సార్. మూడు సంవత్సరాలు అంటే మెయింటెనెన్స్ ఎంత ఉంటుంది అనేది ఒక ప్రొడ్యూసర్గా తెలుస్తుంది సార్. ఎవ్రీథింగ్ రన్ చేయాలి కదా సార్, ఆఫీస్ రన్ చేయాలి, శాలరీస్ రన్ చేయాలి, ఇంట్రెస్ట్ రన్ చేయాలి, అన్నీ పెరిగిపోతాయి కదా.
ఇంట్రెస్ట్.
సో ఇంకో క్వశ్చన్ మీరు ఏమన్నారంటే
ఎంత లాస్ అయింది?
నాకు రెండు సినిమాల్లో కూడా వంద కోట్ల నష్టం వచ్చింది సార్. ఇంకో క్వశ్చన్ అడిగా నేను మర్చిపోయాను సార్, గుర్తురాదు నాకు.
అదే హీరోలు ఏమైనా సపోర్ట్ చేశారు జనరల్ గా లాస్ అయింది.
ఎటువంటి సప్ ఎటువంటి సపోర్ట్ లేదు. కనీసం అయ్యో పాప అని చెప్పిన పాపానికి కూడా పోలేదు సార్.
సినిమాలకి వెళ్తారా లేదంటే కంటెంట్ ఓరియంటెడ్ సినిమాలు రాబోతున్నారు? ఎలాంటి సినిమాలు ప్రొడ్యూస్ చేయాలనేది మీ నెక్స్ట్ గోల్?
నాకు బేసిక్గా నేను ఇన్ఫ్లుయెన్స్ అయింది త్రివిక్రమరావు గారు, దేవి వరప్రసాద్ గారు. వాళ్ళు పెద్ద సినిమాలు చేసేవాళ్ళు. నాకు సినిమా అంటే ప్యాషన్, చిన్నప్పటి నుంచి పిచ్చ ప్రేమ. ఫైనాన్షియల్గా వచ్చానండి నేను. అండర్ కరెంట్లో సినిమా ప్యాషన్ దాని వల్లనే టర్న్ అయ్యాను ఈ ప్రొడ్యూసర్ చూడడం వల్ల. There all my నాకు ఫ్రెండ్స్, నాకు ఫాదర్స్ లాగా అందరూ కూడా. ఇంకోటి ఏదో అడిగారండి.
మీరు నెక్స్ట్ చేసే పెద్ద సినిమాలకి వెళ్ళబోతున్నారా డైరెక్ట్గా, లేదంటే కనుక కంటెంట్ ఓరియంటెడ్ చిన్న చిన్న సినిమాలతో స్టార్ట్ చేస్తారు?
ఫస్ట్ నేను అనుకోవడం కంటెంట్ ఓరియంట్ అనుకుంటున్నాను సార్. అది ఉంది బేసిక్గా, పెద్ద సినిమాలు బేసిక్గా ఉన్నాయి సార్. రెండు ఉంది ఉంది ఆశ ఏది చావలే.
అయితే మీ
పద్నాలుగు సంవత్సరాలు ఇంత గ్యాప్ వచ్చినా కూడా నేను వేరే ప్రపంచంలో ఉన్నా, చట్ట ప్రపంచంలో ఉన్నా, అయినా కూడా ప్రతిరోజు నిత్యం సినిమా గురించి ఆలోచించేవాడిని. ప్రతిరోజు నిత్యం సురేష్ గుర్తొచ్చేవాడు. రెండు వేల పది ఆ రోజుల్లో అంటే పద్నాలుగేళ్ళు అయిపోయింది కదండి. అప్పటికి ఓ విధంగా చెప్పాలంటే ఇంత ఎక్స్పీరియన్స్ ఉంటున్న నాకే సినిమా మేకింగ్ గ్యాంబ్లింగ్ లాగా అనిపించింది. It's purely gambling. ఆ గ్యాంబ్లింగ్ వల్లే కదా సార్ వంద కోట్లు పోయింది రెండు సినిమాల్లో. ఏమండి ఇంకేదో అడిగారు. ఇప్పుడు
ఇప్పుడు ప్రజెంట్ ఎలా?
ప్రజెంట్ బాగుందని వింటున్నాను నేను.
సార్
ప్రజెంట్ బాగుంది, ప్రొడ్యూసర్కి పది రూపాయలు మిగులుతుందని చెప్పారని అంటున్నారు బయట. నేర్చుకుని గుణపాఠం అంటే అండి, డైరెక్టర్ డేట్లు ఇచ్చాడు కదా, హీరో డేట్లు ఇచ్చాడు కదా, కథ రెడీ ఉంది కాదండి. Each and everything, each and every craft, twenty four crafts నీ గ్రిప్లో ఉంటేనే సినిమా తీ, దాంట్లో ఇంట్లో కూర్చో అనే ఫీలింగ్లో నేను ఉన్నాను సార్. ఎందుకంటే నేను తప్పులు చేశాను, తప్పులు చేస్తాను కాబట్టి I have to accept my own mistakes.
Ramesh Babu గారు, భవిష్యత్తులో ఏం ఆ, భవిష్యత్తులో ఏం చేద్దాం అంటే మీ పిల్లల్ని ఆ, ఇచ్చేద్దాం అనుకుంటున్నారా
Ramesh గారు
Sir పిల్లలు అనేది పిల్లలు పెద్దాళ్ళు అయ్యారు, వాళ్ళ ట్రాక్ వాళ్ళది.
మీరు?
వాళ్ళ యాక్చువల్ నేను వాళ్ళని బతిమలాడాను, అరే బాబు హీరోలు అయ్యారు, హీరో అనేది ప్యూర్లీ గాడ్ గిఫ్ట్, నేను కాలేని హీరో, మీరు కాలే హీరో, సురేష్ కాలే హీరో, ఏమండి మీరు హీరోలు అయ్యారా సినిమాలు చేయాలంటే వాళ్ళు ఒకటే అన్నారు, daddy our passion is not hero, we want to become writer and director అన్నారు. గో హెడ్ అని చెప్పి. సో వాళ్ళు ఆ ప్రాసెస్లో వాళ్ళు ఉన్నారండి. వాళ్ళ గోల వాళ్ళది, నా గోల నాది.
రమే- ర- రమేష్ గారు,
ఎంటర్ఫియర్ అయ్యి నేను పూర్తి చేస్తాను సినిమా అని చెప్పని మధ్యలో ఎంటర్ఫియర్ అయిన సినిమాని పూర్తి చేశారు. నా డబ్బుతో తప్పిస్తే ఆయనకు ఎటువంటి సంబంధము లేదండి.
మీ కష్టాల్లో ఉన్నప్పుడు ఆయన సపోర్ట్ ఏమైనా ఉందండి?
కష్టాల్లో ఉన్న నాకు ఒక భగవంతుడి సపోర్ట్ ఉన్నారు సార్.
సార్ సార్ రమేష్ పద్నాలుగేళ్ల తర్వాత, ఎక్స్క్యూజ్ మీ రమేష్ గారు, ఇటు
సార్
రమేష్ గారు రమేష్ గారు మరొక క్వశ్చన్ అండి.
ఇటు ఇటు సార్.
మీరు అప్పటికే పెద్ద ఫైనాన్షియర్ కదా, మీరు జైలుకి వెళ్ళేటప్పటికి మీకు చాలా మంది డబ్బులు ఇవ్వాల్సి వచ్చు, ప్రొడ్యూసర్లు ఉంటారు, వాళ్ళందరూ ఇచ్చారా, ఎగ్గొట్టేశారా?
నేను ఎక్కడ కాంట్రవర్సీ చెప్పచ్చు, కాంట్రవర్సీ కోసం వద్దన్నా కదండి.
కాదు సార్, అప్పటికి అంటే ఈయన వెళ్ళాడు కదా ఇంకా అడగలే అని చెప్పి చాలా మంది ఉంటారు.
అలా కొన్ని అలా కొన్ని జరిగినాయి సార్.
రమేష్ గారు
వాళ్ళ పేర్లు ఏం చెప్పొద్దు కానండి, ఉన్నది
ఉన్నది సార్.
సార్ మీరు అలాంటి ఇండస్ట్రీలోనే మళ్ళీ కొనసాగాలనుకుంటున్నారు ఎందుకు?
అదే ఇందాక మీరు సినిమాలు ఎటువంటి సినిమాలు చేయబోతున్నా అన్నారు. కథ కథనే హీరో అండి, కథనే నమ్ముకొని సినిమాలు చేస్తాను, కథనే నా హీరో సార్. ఇది సార్.
అంటే సినిమా సినిమా ఇండస్ట్రీ నుంచి మీకు ఎలాంటి సపోర్ట్ లేదన్నారు కదా, సో ఎలా
సినిమా అంటే సపోర్ట్ నో ఆ మాట అనలేదండి.
ఎవరో కాల్ చేయలేదన్నారు కదా కనీసం.
ఎవరు మీకు సపోర్ట్ చేయలేదా? ఎవరు మీకు ఫోన్ చేయలేదు? నాకు ఎవరు సపోర్ట్ చేయలేదు, ఎవరు కాల్ చేయలేదా? సినిమా ఇండస్ట్రీ అనలా, sorry. Cinema industry, cinema is the mother sir. Cinema industry comment చేయకూడదు, I not accept that. Cinema అనేది ప్యూర్లీ మదర్, తల్లి మనకు అన్నం పెట్టాలి సార్ మూడు పూట్ల. అలాగా cinema industry
sir ఇమ్మీడియట్గా ఏమైనా ప్రాజెక్ట్ ఏమైనా అనౌన్స్ చేయబోతున్నారా?
chances are there sir,
ఏమైనా చర్చలు జరుగుతున్నాయా మీద ఏమైనా ఫైనల్కి వచ్చేసా?
అది జరుగుతున్నాయి sir.
Okay sir, all the best. Thank
Thank you very much అండి.
సంబంధాలు ఉన్నాయి, అందుకే singanamala ramesh అరెస్ట్ చేశారని చెప్పి అప్పట్లో ఓ టాక్ అయితే నడిచింది బాగా.
సార్. మద్దల్ సూరి సొంత ఊరు, నా ఊరు ఒకటే ఊరు. మద్దల్ సూరి వాళ్ళ నాన్నగారు మా నాన్నగారు క్లాస్మేట్స్, ఒకటే ఊరు. వాళ్ళ పరిచయం లేకుండా ఎలా ఉంటారు సార్?
అదే అది క్లారిటీగా వస్తుంది. అంటే ఈ కేసు దానివల్లే వచ్చింది మీకు.
అది చాలా మంది పరిచయం ఉంటారు. మా సొంత ఊరు వాడు సార్. ఇప్పుడు ఎలా చెప్పాలి, పదమూడేళ్ళ కింద ఇరవై పదిహేను ఏళ్ళ కింద సురేష్ నాకు సహాయం చేశాడు. ఈరోజు సురేష్ గారికి నేను చెప్పుకుంటా, చూసారా సురేష్ వదలట్లేదు నేను. ఏమండి అది సురేష్ అడగ, సురేష్ పరిచయమా సూరి?
నాకు అసలు పరిచయం లేదు,
పరిచయం లేదు.
నాకు మీకు తప్ప ఎవరో తెలియదు నాకు. సరే, మనకి ఒక జన్మ దేవుడు ఎలాగ పుట్టిస్తాడో దేవుడికి తెలుసు. ప్లస్ ఇదంతా ఒకటి రాసి పెట్టుంటే ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుంది అనుకుంటాం కదా.
ఒక్క నిమిషం సురేష్ బాబు, ఏది జరగాల అది జరిగి తీరుద్ది. నువ్వు తల కింద తపస్సు చేసినా ఆగదు, నీకు ఇది జరగాల జరుగుతుంది. You have to face. ఆ ఫేస్ చేసేదే పద్నాలుగేళ్ళు నేను ఫేస్ చేసింది.
అదే అలా జరిగింది కాబట్టి సరే మీరు అలా వెళ్ళొచ్చారు. ఎందుకు మళ్ళీ దాన్ని పాత గతాన్ని మీరు ఇప్పుడు తవ్వుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఇప్పుడు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టాల్సి వచ్చిందంటే
లేదండి. అలాగంటారా?
జరిగింది జరిగిపోయింది. సో మనకి దేవుడు
Correct, good question, good question, very good question Suresh గారు. పద్నాలుగు సంవత్సరాలకు ఉన్నది లేనిది లేనిది ఉన్నది అని చెప్పని సినిమా ఇండస్ట్రీలో తీవ్ర చర్చ ఏదేదో అనుకున్నారు. అది ఏది కాదు, అంత హంబకని చెప్పుకోవడం కోసం ఈ ప్రెస్ మీట్ బాబు.
ఓకే,
ఒక పవన్ కళ్యాణ్ సినిమా అంటే పది కోట్లు,
అవును.
ఇది రెండు వేల పది నేను చేసినంత వరకు కూడా. మహేష్ బాబు అంటే పది పన్నెండు కోట్లు, ఇవాళ రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు ఫైవ్ ఇయర్స్ సంబంధం లేకుండా పోయిందండి. కానీ ఇది ఈ రోజు కూడా చెప్తానండి, it's purely gambling.
ఏదైనా ఏ బిజినెస్ అయినా గ్యాంబ్లింగ్.
ఇది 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 గ్యాంబ్లింగ్ అండి. గ్యాంబ్లింగ్ ఇది రెండు ఒకటి.
ఈ టైంలో మళ్ళీ నేను మళ్ళీ ఫైనాన్స్ చేస్తానని, మళ్ళీ మీరు ప్రొడక్షన్ రావడని ఆ కోరిక ఎంతవరకు కరెక్ట్ అనుకుంటున్నారు?
సార్, పాములు పట్టేవాడు పాము కాటేస్తుందని తెలుసు, వాడు వేట పోక తప్పదు, పోతాడు, కాటేస్తే మందు పూసుకుంటాడు, మళ్ళీ ఇంటికి వస్తాడు. వ్యాపారం అది కదా సార్.
ఎన్నో శుక్రవారం సినిమాలు రిలీజ్ అవ్వడానికి చాలా హెల్ప్ చేశారు.
ఏమండి ఇంకోసారి గట్టిగా చెప్పరా?
ఎన్నో శుక్రవారాలకి సినిమాలు రిలీజ్ అవ్వడానికి మీరు కీలక పాత్ర పోషించారు మీ ఫైనాన్స్ దాంట్లో. సో మీ రిజల్ట్ కూడా శుక్రవారం వచ్చింది, జనవరి ముప్పై ఒకటి. సో నెక్స్ట్ ఫ్రైడేస్ నుంచి ఎప్పటి నుంచి అన్నా ఇప్పుడు మీ నెక్స్ట్ ఫ్యూచర్ ఏంటి అని చాలా మంది అడిగారు. మీరు కొన్ని సినిమాలు అనౌన్స్ చేస్తా అని చెప్పి కూడా చెప్పారు. అయితే ఇప్పుడు ప్రజెంట్ సినిమా మీరు అన్నట్టు ప్రొడక్షన్లోనే చాలా మార్పులు వచ్చాయి. ఇప్పుడు మీ అబ్బాయిలని మీరు రైటర్ అండ్ డైరెక్టర్స్గా మీ అబ్బాయిలు మీరు రైటర్ అండ్ డైరెక్టర్స్గా ఇంట్రడ్యూస్ చేయాలనుకున్నా కూడా ఫిలిం మేకింగ్ ప్రాసెస్ కానీ అంత మారిపోయింది.
నేను నేను మేక్ చేయాలండి, నేనైనా మేక్ చేయొచ్చు, వాళ్ళు బయట ప్రొడ్యూసర్ చేసుకోవచ్చు. అది ఇంకా సో ఫార్ not decided.
అదే ప్రొడ్యూసర్ చేయొచ్చు.
Ramesh గారు,
బట్ మీరు ఇప్పుడు తీసుకునే మా మీరు తీసుకునే జాగ్రత్తలు ఏమిటి ప్రజెంట్ సినారియోలో? అట్ the same time మీరు ఇన్నాళ్ళు ఈ పద్నాలుగేళ్ళు దూరంగా ఉన్నారు, ఎంత ఓకే ఫైన్, ఇప్పుడు మీరు బయటకు వచ్చారు. దీని తర్వాత నుంచి మీ నెక్స్ట్ ప్రాసెస్ ఎలా ఉంటుంది?
తీసుకొని జాగ్రత్తలు ఏమిటా సార్, ఇందాక కూడా చెప్పాను, కథే cinema hero sir. First location hunting దగ్గర నుంచి ప్రతిదీ ప్రొడ్యూసర్ క్షుణ్ణంగా ఇన్వాల్వ్మెంట్ ఉండాలి. నాకు తెలిసి వాళ్ళ ప్రొడ్యూసర్లు లేదు, నేను కూడా లేదు, ఉన్నవాడు కూడా అంత అంతగా లేరు అనుకుంటున్నా. ప్రొడ్యూసర్ అన్న పాత రోజుల్లో ఓల్డెన్ డేస్లో I think thirty five forty years before morning six o'clock మొత్తం యూనిట్ వస్తే అది చైర్లో కూర్చునేవాడు. అలా ఉండి చేయగలిగితే సినిమా చేయగలరు సార్. నేను అలా చేస్తా, భవిష్యత్తులో చేస్తా, లేకపోతే సినిమాలు నేను చేయను సార్. ఎందుకంటే దెబ్బతిన్న ప్రాణం సార్, ఇంకో కొత్త దెబ్బతినే ఓపిక నాకు లేదు సార్.
రమేష్ గారు ఇక్కడ ఇక్కడ ఇండస్ట్రీ నుంచి ఒక ఫోన్ కాల్ లేదు, ఒక భరోసా లేదన్నారు. సో ఇప్పుడు మళ్ళీ కంబ్యాక్ వచ్చారు, మరి ఇండస్ట్రీ నుంచి ఎట్లాంటి భరోసా ఉంటుంది?
ఇండ ఇండస్ట్రీ నుంచి అనలేదు సార్, నేను ఇండస్ట్రీ నుంచి అనలే, మీకు మీకు తెలిసిన వాళ్ళు అని అడిగారు.
నిజంగా ఇండస్ట్రీ అంటే మీకు పరిచయం ఉన్న వాళ్ళ నుంచి ఒక ఫోన్ కాల్ రాలేదు అంటున్నారు.
పరిచయం ఎవరు ఫోన్ చేయలేదు నాకు ఇండస్ట్రీ నుంచి అంటే.
సో ఎవరు ఫోన్ చేయలేదు.
ఇండస్ట్రీ నువ్వు కామెంట్ చేయండి సార్.
సో ఇండస్ట్రీ మీద కామెంట్ చేయలేదు.
ఎన్నిసార్లు అన్నా కూడా నేను ఒకటి చెప్తాను, ఇండస్ట్రీ is my mother, తల్లి లాంటిది. ఇండస్ట్రీని కామెంటే చేయకూడదు.
సో మళ్ళీ మళ్ళీ అలాంటి మా మదర్ నిన్ను అక్కడే చేర్చుకుంటుంది అనుకుంటారు.
ఇంతమంది పోషిస్తుంది కదా సార్.
ఎందుకంటే కష్టాల్లో ఉన్నప్పుడు ఎన్నో ఆటుపోట్లు అధిగమించారు, ఇప్పుడు ఎంతో కొంత మళ్ళీ ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి మళ్ళీ వచ్చారు. మరి ఎట్లాంటి ప్రోత్సాహం మీకు లభిస్తుంది అనేది మీ ఆశాభావం?
టూ హండ్రెడ్ పర్సెంట్ తల్లి సార్, తల్లి ఖచ్చితంగా దగ్గర తీసుకుంటుంది సార్. తల్లి కాదని చెప్పేదని చెప్పండి, మదర్ తల్లి ప్రేమ చెప్పండి sir.
Ramesh, this is Rani అండి.
అమ్మా
సార్, పద్నాలుగు సంవత్సరాలు అంటే not an easy thing.
అమ్మా
ఒక జీవితకాలమే కోల్పోయినట్లు. కానీ మీరు ఈ పద్నాలుగు సంవత్సరాల్లో చాలా చూసుంటారు.
కరెక్ట్.
బయట నుంచి ఎన్ని వస్తున్నా కానీ అవి తట్టుకోవాలి, వాటిని తట్టుకుంటూనే ఫ్యామిలీని కూడా మేనేజ్ చేస్తూ వాళ్ళకి ధైర్యం ఇస్తూ ఉండాలి. సో మీరు ఈ సిచ్యువేషన్స్ని ఎలా తట్టుకోగలిగారు? సో వాళ్ళకి ఎలా ధైర్యం చెప్పగలిగారు?
కేవలం భగవంతుడి భారం వేయడం, మనోధైర్యంగా ఉండడమేనమ్మా, వేరేం లేదు. ప్రతిదీ కూడా ఆచితూచి ఆచితూచి ఆలోచించి పనిచేయాలి, ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయాలి. అదమ్మా.
ఎన్నో రకాలుగా, అన్ని రకాలుగా అనుభవించారు అనమాట. ఎన్నో చూశారు, ఎన్నో అవకతవకలు ఎదుర్కొన్నారు సార్.
అసలు ఒక మనిషి, సాధారణ మనిషి సినిమా ఇండస్ట్రీలో చూడని పరిస్థితి నేను చూశానండి.
Okay sir, what is meant by life అంటే ఏం చెప్తారు సార్? మీ meant by life అంటే ఏం చెప్తారు సార్?
What is
జీ- జీవితం అంటే ఏంటి అని అంటే ఏం చెప్తారు?
అర్థం కాలేదు. జీవితం అంటే ఏముంది సార్, జీవితం అంటే జీవితం సార్, అంతే.
అంటే మీ ఉద్దేశంలో?
అది నువ్వు సొంత సినిమా తీసినా, బయట ప్రొడ్యూసర్ సినిమా తీసినా కానీ ప్రతి రూపాయి నూరు రూపాయి అనుకొని చెప్పి కష్టపడి ఆలోచించి సినిమా డైరెక్ట్ చేయగలిగితే సినిమాకు కాస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గుతుంది సార్. అది నా ఎక్స్పీరియన్స్ సార్.
మిమ్మల్ని అప్రోచ్ అయ్యే మేకర్స్కి, అంటే మిమ్మల్ని ఎవరైనా మేకర్స్ అప్రోచ్ అవ్వాలంటే మీరు ఎలా రెడీగా ఉన్నాను, నేను ఈ ప్రాజెక్టుకు రెడీగా ఉన్నాను అని ఏం చెప్తారు అంటున్నాను.
కదా సార్ ఫస్ట్
మంచి కథ ఉంటే మిమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు.
అంతే సార్.
నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏమన్నా ఇప్పుడు ఫైనల్ అయి ఉన్నాయా సార్?
సార్ రమేష్ గారు.
<laughs> సోఫార్ మా పిల్లలు రెడీ, నాలుగు నాలుగు రెడీ అయినాయి సార్. బయట కూడా వింటున్నారు.
ఓకే,
మీకు తెలియదు ఏముంది, ఏ జరగక ముందని మనం చెప్పలేం కదా సార్. జరగాల్సింది జరుగుతుంది అన్నమాట.
all the best sir.
sir Sir నమస్తే సార్.
Thank you very much sir. నమస్తే సార్.
ఇందాక మాట్లాడుతూ బడ్జెట్ విషయం గురించి కూడా మీరు టచ్ చేశారు. అంటే ఇది వరకు బడ్జెట్, ఇప్పుడు బడ్జెట్ చాలా పెరిగిపోయిందని చెప్పి. బట్ మీ అప్కమింగ్ మూవీస్కి ఏమన్నా బడ్జెట్ లిమిట్ పెట్టుకున్నారా?
సార్ సార్ నేను చెప్తాను సార్, బడ్జెట్ అనేది జాగ్రత్తగా ప్లాన్ చేసి ఇల్లు కట్టాలనుకుంటారు సార్.
ఇంతలోనే మనం సినిమా చేయాలి.
మీకు మీకు ఒక స్థలం ఉంటుంది, ఇంతలో కట్టాలనుకుంటారు, అది ప్లాన్. అది ఒక విధంగా అది మీ చేతుల్లో ఉంది, సినిమా మన చేతుల్లో లేదు. అదే sir.
Thank you sir.
Thank you media.
Thank you very much sir. Thank you.